ఆత్మకూరు నియోజకవర్గ ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా పత్రికా సోదరులందరికీ నేను నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. ఆత్మకూరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కన్వీనర్గా తప్పుగా అనుకోపోకండి. మనం అందరం నియోజకవర్గాల నియోజకవర్గంలో ఉన్న మనుషులం, మాకు మీ పైన ఎటువంటి ఇది లేదు. కానీ కొన్ని కొన్ని సంస్థల్లో పనిచేస్తుంటారు. ఆ సంస్థల్లో పనిచేసినప్పుడు అది వాళ్ళ మీరు మనం ఒక దగ్గర పనిచేసినప్పుడు దానికి గురుత్వంగా మనం బాధ్యత వహించి పనిచేయాలా, దాంట్లో ఎటువంటి అనుమానం లేదు. కానీ ఈ నియోజకవర్గం గురించి చెప్పాలంటే మంది ఒక మంచి నియోజకవర్గంగా చెప్పుకోవాలి. ఎందుకంటే ఆ ఎలక్షన్ వరకు ఏదో అనుకుంటాం, తర్వాత అందరం కలిసి కలిసి మెలుస్తాం. అది ఆత్మకూరుకి మాత్రం ఒక ప్రత్యేక విశేషత ఉంది. కానీ మీ అందరికీ ఒకటి చెప్తున్నా, నిజాయితీగా రాజకీయాలు నడిపే కుటుంబం మేకపాటి కుటుంబం. దానికి ఉదాహరణ మేము ఆర్థిక శాఖ మంత్రి అయినటువంటి రామనాయుడు గారి సమక్షంలో ఉన్నప్పుడే మేము రాజశేఖర రెడ్డి గారిని, దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారిని ఆయన్ని తొలి ముద్దాయిగా చేసి కేసు పెట్టిన రోజు మనస్తాపం చెంది మేము ఆ రోజు అధికార పార్టీని సైతం వదులుకొని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి ప్రవేశించడం జరిగింది. అప్పుడు పెద్దలు రాజమోహన్ రెడ్డి గారు బై ఎలక్షన్లో నిలబడడం, దాంతో రాజకీయాల్లోకి వచ్చాం. ఆనాటి నుంచి ఈరోజు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున కట్టుబడి నిలబడి ఉన్నాం. ఆ కుటుంబం కోసం మా శక్తి వంచన లేకుండా మేము పనిచేస్తూ ఉన్నాం. కానీ మధ్యలో పద్నాలుగులో ఎలక్షన్ వచ్చింది, అధికారాన్ని కోల్పోయినాం. తర్వాత పంతొమ్మిదిలో ఎలక్షన్ వచ్చింది. తర్వాత మా రెండుసార్లు గెలిచిన మా దివంగత నేత గౌతమ్ రెడ్డి గారు మంత్రి అవ్వడం, ఆ తర్వాత కొంతమంది ఆ రోజు ఇదే ఇప్పుడు అభ్యర్థిగా పోటీ చేసిన వ్యక్తులు ఆ రోజు సమీక్షా సమావేశం పెట్టి పార్టీలో కలిసి ఆయన వెంకటగిరిలో ఎమ్మెల్యేగా పోటీ చేయడం, ఇక్కడ ఆత్మకూరులో గౌతమ్ రెడ్డి గారు పోటీ చేయడం జరిగింది. అప్పుడు ఆయనతో పాటు ఉన్న అనుచర వర్గం అంతా వచ్చారు. నిజాయితీగా ఉన్నవాళ్ళు కొంతమంది ఉన్నారు. ఈరోజు అనుభవించి ఇక్కడ లబ్ధి పొంది అన్నీ జరుపుకొని ఒక కౌన్సిలరు రెండు కోప్షన్స్ తీసుకొని మా పార్టీ దమ్ము ధైర్యం ఉంటే వాళ్ళ పార్టీలో వచ్చిన వాళ్ళు వాళ్ళు తీసుకోమని ప్రయత్నం చేసుకోవాలి. కానీ మా పార్టీలో నమ్మకంగా ఉన్న వ్యక్తుల్ని పాపం అది కూడా జగన్మోహన్ రెడ్డి గారు గుర్తించి ఒక కార్యకర్త అయినటువంటి ఒక అతనికి వైస్ ప్రెసిడెంట్ ఇచ్చారు, ఒక వాలంటీర్ అయినటువంటి చైర్మన్ పదవి ఇప్పించారు. ఎవరు? దివంగత నేత గౌతమ్ రెడ్డి గారు. అది కూడా జగన్మోహన్ రెడ్డి సాక్షిగా. అటువంటి వ్యక్తులకి గాలం వేయడం ఎంతవరకు సబబు? ఇది అసలు మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. మీ పార్టీలోంచి పెద్ద మనిషిగా మీరు లబ్ధి పొందరు, మీరు రాజీనామా చేయకుండా పోయారు. మా పార్టీ సిద్ధాంతం ఫస్ట్ నుంచి ఎవరన్నా చేరాలన్నా ఖచ్చితంగా రాజీనామా చేసే పార్టీలో చేరాలి. అది ఎమ్మెల్యే కానీ, ఎమ్మెల్సీ కానీ, సామాన్య కార్యకర్త కానీ ప్రతి ఒక్కరికి సిద్ధాంతం ఆ విధంగా జగన్మోహన్ రెడ్డి గారు పెట్టారు. మేమంతా ఒకటే నినాదం. కానీ ఈ విధంగా లబ్ధి పొంది పార్టీకి ద్రోహం చేయొద్దు. నువ్వు ఎందుకు పోయినావు అసలు? ఈరోజు రాజీనామా చేసుకోవాలా? మీరు పోయారు. నిన్నగాక మొన్న ఒక ఆయన మాట్లాడతాడు, రెండు లక్షలు, ఇది ఓపెన్గా చెప్తున్నాను, రెండు లక్షలు ఇచ్చారంట. మేమే మేమెవరు ప్రలోభాలు పెట్టాల్సిన అధికార పార్టీ మేము చేసాం.
ప్రతి మా మా ప్రభుత్వం అనేది వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం కాదు, ఇది అందరి ప్రభుత్వం. జగన్మోహన్ రెడ్డి గారి నిజమైన సత్యం మాట చెప్పేది. ఈ ప్రభుత్వంలో ప్రతి ఒక్కరికి పార్టీకి లబ్ధి పొందలేదు, లబ్ధి పొందలేదా, ఎవరు లబ్ధి పొందలేదో చెప్పండి. నిజంగా నిజాయితీగా జగన్మోహన్ చెప్పే మాట మేము అడుగుతున్నాం, మేము చేసాం, మాకు ఓటేయండి, చేసినాం కాబట్టి ఓటేయండి అనే ధైర్యంగా మేము అడుగుతుంటే ఈ విధంగా మా పైన బురద చల్లడం మంచిది కాదు. కానీ ఆయన చెప్పిన పెద్ద మనిషి ఈడ అనుభవించిన తీరు మీ అందరి సోదరులు మీ అందరికీ తెలుసు, పత్రికా వీళ్ళకి అందరూ తెలుసు ఆయన అనుభవించిన తీరు. ఆయన మాట్లాడతాడు, మేమంట అధికార పార్టీ తరఫున డబ్బులు ప్రలోభ పెట్టి మేము తీసుకుని పోతున్నామంట. గతంలో రాజకీయ నాయకులు ఖర్చు పెట్టి ఎలక్షన్ చేసిన రోజులు ఉన్నాయి, ఇప్పుడు ప్యాకేజీలు ఇచ్చే స్థాయికి దిగజారిపోయారు రాజకీయ నాయకులు. అటువంటి పరిస్థితుల్లో మీరు అందరూ గమనించండి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఆత్మకూరులో తిరుగులేదు. ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆత్మకూరు పైన జెండా ఎగరడం ఖాయం. దీంట్లో ఎటువంటి సత్యం ఎటువంటి సందేహం లేదు. నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తెలుపుతున్నాను.